ప్రతి ఇంట పేదరికం సంఖ్యలను తెంచుకొని ప్రతి ఒక్క కుటుంబం కూడా గొప్పగా ఎదగాలని ఇంటి ఇంటే అభివృద్ధి లంచాలు లేకుండా వివక్ష లేకుండా పాలన ఇచ్చే ప్రతి రూపాయి కూడా నేరుగా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళే పరిస్థితి రావాలన్నా అది కేవలం మీ జగనన్ననే చేయగలుగుతాడు జగనన్నను మళ్ళీ తెచ్చుకుందాం అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఇది జరగాలి అంటే ఇది జరగాలి అంటే ఈ ప్రయోజనాలు అందుకున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబం కూడా మన పార్టీకి స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళందరూ కూడా బయటికి రావాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మీ గ్రామాల్లో ఉన్న మీ పట్టణాల్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి స్టార్ క్యాంపెయినర్లుగా అక్క చెల్లెమ్మల కుటుంబాలు బయటికి రావాలని వాళ్ళే కాకుండా వంద మందికి చెప్పి ఓటు వేయించాలి అని స్టార్ క్యాంపెయినర్లుగా వచ్చి వాళ్ళ అన్నకు వాళ్ళ బిడ్డకు తోడుగా నిలబడాలి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఇవన్నీ కూడా కొనసాగాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరూ కూడా రెండు బటన్లు నొక్కాలి జగనన్న మీ కోసం నూట ముప్పై సార్లు బటన్ నొక్కాడు జగనన్న మీకోసం నూట ముప్పై సార్లు బటన్ నొక్కాడు మళ్ళీ ఇవన్నీ కొనసాగించడం కోసం పేదల భవిష్యత్ కోసం మన కోసం మనం రెండు బటన్లు జగనన్న కోసం నొక్కాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి